హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Today మన ఛానల్లో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వడ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అందుకోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టూ ఆనియన్స్, అలాగే త్రీ టమోటా అండి. చిన్నవైతే త్రీ తీసుకోండి, పెద్దవైతే టూ సరిపోతాయండి. అలాగే మసాలా వడలు నేను ఇంట్లోనే చేసి పెట్టుకున్నానండి. ఇలా గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్పట్లాడాక మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం టమోటా వేసుకోవాలండి. టమోటా కూడా బాగా స్మాష్ అయ్యే విధంగా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి నేను. ఇలా కొద్దిసేపు మిక్స్ చేశాక టమాటో కూడా బాగా స్మాష్ అయిపోయి గ్రేవీలాగా వస్తుందండి. అప్పుడు మనం అందులో one tablespoon ginger garlic paste వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసినప్పుడు కొద్దిసేపు ఇలా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే కర్రీ టేస్ట్గా ఉంటుంది, లేదంటే పచ్చివాసనగా ఉంటుంది. ఇలా పచ్చివాసన అంతా పోయిన తర్వాత అందులో నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. Half tablespoon turmeric powder, one and half tablespoon red chilli powder వేసుకుంటున్నాను. వేసుకొని ఒక టూ మినిట్స్ అలా బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను ఫిఫ్టీన్ మినిట్స్ ముందే చింతపండుని కొద్దిసేపు నానబెట్టుకున్నానండి. ఆ చింతపండుని బాగా జ్యూస్ లాగా చేసుకున్నాను. ఆ జ్యూస్ని అందులోకి యాడ్ చేసుకోవాలి. చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి నేను, సరిపోతుంది, కొద్దిగా సరిపోతుందండి. పులుసు అందులో యాడ్ చేశాక బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు ప్లేట్తో కవర్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా బాయిల్ అవనివ్వాలి. కర్రీ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు నేను అందులో one and half tablespoon dhaniya powder వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి.
బాగా మిక్స్ చేశాక అందులోకి నేను మసాలా వడని యాడ్ చేసుకుంటున్నాను. వేసి ఎక్కువసేపు ఏమి ఉంచక్కర్లేదండి గ్యాస్ మీద. ఇలా పులుసు అంతా పట్టే వరకు ఒక టూ మినిట్స్ ప్లేట్తో కవర్ చేస్తే సరిపోతుంది. మనం ఇలా ప్లేట్తో కవర్ చేస్తే మనం చేసిన కర్రీ అంతా వడకి బాగా పడుతుందండి. అంతే ఫ్రెండ్స్, ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వడ కర్రీ రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.